నగరంలో మూడు కమిషనరేట్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతోన్న దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి యాభై తొమ్మిది బైక్స్ ని స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. బైక్లను పార్కింగ్ లోకి చోరీకి పాల్పడి వేరే ప్రాంతాల్లో పార్కింగ్ చేసి విక్రయించేవాడని పోలీసులు తెలిపారు. నిందితుడికి సహకరించిన మరో ఇద్దరిని అరెస్ట్ చేసినట్లుగా డీసీపీ సాధన రష్మి పెరుమాల్ తెలిపారు.
Was played a very critical role. సీసీటీవీలో identify చేసి ఆ అఫెండర్ని, అండ్ ఒక మా దగ్గర ఒక థెఫ్ట్ కేసు రిపోర్ట్ అయింది. ఆ థెఫ్ట్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టైంలో వెరైటీ ఆఫ్ సీసీటీవీస్ని, చాలా నెంబర్ ఆఫ్ సీసీటీవీస్ని వెరిఫై చేస్తున్నప్పుడు ఈ ఒక పర్సన్ ప్రీవియస్ హిస్టరీ కూడా ఉంది కాబట్టి our crime team were able to identify him and then we found him with one another crime vehicle. అంటే ఇంకొక బండి దొంగతనం చేసుకుని తీసుకెళ్తున్నప్పుడు లైవ్ గా we manage to catch him, and through him all these vehicles and two receivers also have been identified. Single bike చెప్పాను కదండి, ఆయన ఎమ్మోనే అది. ప్రీవియస్ గా ఇప్పుడు ఒక జస్ట్ సిక్స్ మంత్స్ బ్యాకే వాళ్ళు పట్టుకున్నారు. అప్పుడు కూడా ఒక twenty two twenty three bikes recover అయినాయి. So his M O is this only. He picks up ఇట్లాంటి ఇట్లాంటి పార్కింగ్ లాట్స్ టార్గెట్ చేస్తాడు, అక్కడి నుంచి వెహికల్ తీసుకొని వెళ్తాడు, ఇంకొక పార్కింగ్ లాట్ లో పెట్టేస్తాడు. పెట్టిన తర్వాత ఇట్లా రిసీవర్స్ ఉంటారు. ఈ కేసులో ఇద్దరు ఉన్నారు, జగదీష్ అండ్ హరికృష్ణ. సో ఆ పర్సన్స్ కి కాంటాక్ట్ చేసి ఇట్లా నా దగ్గర ఈ మేక్ ఈ ఈ మోడల్ బండి ఉంది, మీకు ఎవరైనా కస్టమర్స్ ఉన్నారంటే చెప్పండి అంటారు. వాళ్ళు చెప్పినప్పుడు ఆ బండి వెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. ఇప్పుడు ఈ పర్టికులర్లీ ఈ మ్యాటర్ లో కూడా ఘట్కేసర్ ఏరియాలో రిసీవర్స్ కి హ్యాండ్ ఓవర్ చేస్తాను ఒక కొన్ని బండ్లు అని చెప్పాడు. ఆ టైంలో వెళ్ళి ఇప్పుడు ఘట్కేసర్ బస్ స్టాండ్ ఆ ఏరియా నుంచి కూడా సమ్ ఈ ఫిఫ్టీ నైన్ లో some bikes have been recovered from that area.